ఏంటి వరుసగా ఇప్పుడు నాదెండ్ల మనోహర్ ఏదో చెప్తున్నాడు, ఈ 6 మంది చనిపోయారు, దీని వెనకాల పెద్ద కుట్ర జరుగుతుంది. అసలు ఎందుకు చనిపోతున్నారు వీళ్ళు, ఏ కారణం చేత చనిపోతున్నారు, వీళ్ళు ఏమన్నా ముసలి వాళ్ళు కూడా కాదే, వీళ్ళందరూ యంగ్గానే ఉన్నారు, ఎందుకు ఇలా చనిపోతున్నారు, ఎందుకు ఇలా దీని వెనకాల ఏం జరుగుతుంది?
రంగన్న అయితే ముసలోడే, వాచ్మెన్ రంగన్న.
రంగన్న అయితే ముసలిడే, వాడు అభిషేక్ రెడ్డి ఎవరు, వాడు చనిపోయాడు.
వాడు కుర్రోడు, వాడు కుర్రోడు.
వాడు తర్వాత వాడెవడు ఇంకోటి చనిపోయాడు, వాడు అంతకుముందు ఇంకోటి చనిపోయాడు. అంతకుముందు ఎవరో ఈ హత్యకు కారణాలకు కొంచెం ఎవరికి సంబంధించింది విట్నెస్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ దగ్గర దగ్గర 6 మంది వరకు ఇప్పటి వరకు చనిపోయారు మొత్తం కూడా. ఈ 6 మంది చనిపోవడం వెనకాల ఏమన్నా ఉందా, ఏంది అసలు, ఎందుకు జరుగుతుంది, అసలు ఏంది దీని కారణాలు ఏంటి అనేది ఒక పెద్ద ఇది చర్చ జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు చేయలేని వెలికి తీయలేకపోయిన పరిస్థితి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి దాన్ని వెలికి తీసేదానికి చాలా అవకాశాలు ఉంటాయి. కాబట్టి అసలు ఏం జరుగుతుందని వీళ్ళన్నా అప్పట్లో జరిగింది కూటమి ప్రభుత్వంలోనే, అప్పుడు టీడీపీ ప్రభుత్వంలో జరిగింది కాబట్టి ఇప్పటికన్నా నిజానిజాలు బయటపడితే అసలు ఏం జరుగుతుంది.
ఏదో పరిటాల రవి కేసు పోల్చి చెప్తున్నారు.
వివేకానంద పరిటాల రవి హత్య జరిగింది, దాని వెనకాల వరుస హత్యలు చాలా జరిగాయి. పరిటాల హత్య తర్వాత ముద్దు సీను లాంటి వాళ్ళు కానీ, సూరి లాంటి వాడు కానీ ఇలాంటి హత్యలు జరిగాయి. తర్వాత మళ్ళీ అదే లెవెల్లో ఇప్పుడు హత్య కూడా రాయలసీమ ఫ్యాక్షనిజంలో ఇట్లా బయటపడుతున్నది ఒక పెద్ద
దీని వెనక ఎవరు ఉంటారు అసలు ఓవరాల్గా?
అనుమానాస్పదమైన. అదే ఎవరు ఉన్నారు అనేది ఒక పెద్ద వాళ్ళకి అంటే తేల్చలేకున్నారు, దీన్ని నిగ్గు తేల్చలేని పరిస్థితిలో ఉన్నారు. ఇప్పుడు సిబిఐ కూడా సరైన సమాచారం ఇవ్వలేని పరిస్థితిలో ఉంది అన్నా కదా. సిబిఐ ఎంక్వైరీ జరుగుతుంది కదా ఆల్రెడీ, ఇంకా ఉందా అయిపోయిందా తెలియట్లా దాని ఇది సిబిఐ ఎంక్వైరీ.
మళ్ళీ ఈ దస్తగిరి మొన్న ఈ మధ్య ఏం చేశాడంటే ఒక డాక్టర్ చైతన్య ఉన్నాడు కదా, ఆడు శంకర్ రెడ్డి కొడుకు, ఆడు మమ్మల్ని జైల్లో ఉండగా మభ్యపెట్టాడు, అతని తరఫున పోలీసులు కూడా మభ్యపెట్టాడు. అప్పుడప్పుడు ఇతను కంప్లైంట్ చేస్తే ఈ పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు మళ్ళీ. ఇవన్నీ చాలా జరుగుతున్నాయి. అయితే దత్తగిరి యొక్క వ్యవహార శైలి అంతా అనుమానాస్పదంగానే ఉంటుంది.
అవును
వాడు కారు డ్రైవర్ ఉండి కార్లు తిరుగుతా బొంబట్మెంట్ చేస్తుంటే అసలు ఏంటి అర్థం కావట్లేదు ఎవడికి.
అవును
అయితే దీని మీద ఉన్న మొత్తము నెగిటివిటీ మాత్రం కంప్లీట్గా జగను భారతీయ అవినాష్ రెడ్డికి అంటుకుంది. ఒక దశలో దీని మీద ఒక సినిమా తీస్తే వివేకం అని భారతీ రెడ్డికి అవినాష్ రెడ్డికి రొంకు అంటగట్టి వదిలేశారు.
అవును అవును
దానికి వీళ్ళ దగ్గర సమాధానం లేదు. నేను డైరెక్ట్గా సజ్జల భార్గవని అడిగా, ఏం చేస్తున్నారా మీరు,
అవును
వాళ్ళని ఆ విధంగా రంకంట కొడుతుంటే మీరు చూస్తూ కూర్చున్నారంటే ఏం చేయలేమన్నా, ఒకసారి మనం వాళ్ళకన్నా తక్కువ స్థాయి దిగజారి చేస్తే అది నెగిటివ్గా మాత్రం వదిలేసాము అని అన్నాడు. ఆ నెగిటివ్గా మాత్రం వదిలేస్తాం అని చెప్తే అది నెగిటివ్ కాలా, అది వీళ్ళకి పాజిటివ్ ఏం కాలా, వాళ్ళకే మంచి పాజిటివ్ అయింది, వీళ్ళకి నెగిటివ్ లాగా ముద్ర అలా పడిపోయింది అంతే.
అవును కరెక్టే. అవునులే.
వీళ్ళు బాగా నష్టపోయారు దాంట్లో.
అవును. అవును.
మరి ఒక సమయంలో వెంటాడి వేధించారు ఆ అవినాష్ని. తర్వాత ఇప్పుడు ఏమైంది, మొత్తం అన్నీ ఆరిపోయినాయి ఈ దీపాలు. కారణం ఏంది, వీళ్ళ గవర్నమెంట్ వచ్చింది. ఇదే ఆంధ్రజ్యోతి రెచ్చిపోయి రెచ్చిపోయి రాసింది కదా. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చింది, ఏమైంది అయితే ఇప్పుడు మళ్ళీ వెంటాడొచ్చు కదా, మరి ఎందుకు వెంటాడట్లేదో కూడా అర్థం కాదు.
అవును. అవును. మరి అది దాని మీద పెద్ద వార్త కూడా ఏం చేయట్లే ఎవరు కూడా.
అయిపోయింది అంతే. దాని ఇప్పుడు ఇదే నిన్న మొన్న హెచ్డిఎఫ్సి ఒక హెచ్చరిక జారీ చేసింది, మేము ఆంధ్ర సచివాలయాన్ని అడ్డు పెట్టుకొని లోన్ ఇచ్చామా, మీకు బుద్ధి జ్ఞానం ఉందా లేదా అని గందరగోళం చేసింది. రీసెంట్గా కూడా ఇదైంది, ఏది దాని మీద మేము విచారణకు పోతాము, ఇదే నా జర్నలిజము, ఇదే నా సీనియారిటీ అని అమ్మలక్కలు తిట్టుతూ ఏదో జరిగింది రీసెంట్గా.
అవును.
ఇవన్నీ మళ్ళీ ఇప్పుడు ఏమైపోయాడు, సమ్మగా అయిపోయాడు రాధాకృష్ణ, అవసరం తీరిపోయింది కదా. ఈ కేసు ఒక సమయంలో కెమెరామ్యాన్ని తరిమి తరిమి కొట్టాడు, ఏది అవినాష్ వెనకాల.
అవును. అవును.
మళ్ళీ ఏమైంది ఇప్పుడు అంత, ఎందుకని ఆ విధంగా చల్లబడిపోయింది అంటే అవసరం తీరిపోయింది కదా, అంతగా వాడారు దీన్ని.
అవును. అవును. అవును.
ఇప్పుడు ఆ అవసరాలు ఏమైనాయో, ఇవేమైందో, సునీత ఏమైపోయిందో తెలియదు. మొన్న ఈ మధ్య సునీత ఏదో చెక్ ఇచ్చింది కదా ఎక్కడ,
అవును, ఏదో చెక్ ఇచ్చింది అమరావతికి సంబంధించి.
అమరావతి.
అవును.
సునీత అలజడి కూడా లేదు, అయిపోయా.
అవును.
వీటిని ఆయన దగ్గర ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడ కొడుతుందంటే జగన్కి, నేను ఒక్కడే అన్నింటినీ సెటిల్మెంట్ చేస్తాను అనే పెద్ద తలనొప్పి వ్యవహారంలో ఉన్నాడు అతను.
అంటే
అది కానీ అతను కంట్రోల్ అయ్యి 5 వేళ్ళకి చేతికి 5 వేళ్ళు ఉంటాయి అన్నట్టు తాను ఒకటి ఇంకొకరు కొందరు సమాన స్థాయిలో అవకాశాలు ఇస్తే, ఇప్పుడు మీడియాని కొంత డెవలప్ చేసి, కేవలం సజ్జలే కాకుండా ఇంకొందరిని డెవలప్ చేసి ఉన్న వాళ్ళని పోగొట్టుకున్నాడు తప్ప, ఆ పదే పదే నీకున్న ఆ సింగిల్ డిజిట్ కెపాసిటీకే వండర్లు క్రియేట్ కావు.
అవును. అవునులే. ఇంకా అదే ప్రక్షాళన అనేది ఇప్పుడు ఇంకా ఆయన అంటే ఎదుగుతున్నాడు.
మైండ్ ఇప్పుడు ఏం లేదే, ఎదగడం కాదురా ఇక్కడ బాగా చెప్పేది. మైండ్ అనేది బ్రాడ్ చేసుకోవాలి. బ్రాడ్ కొన్ని నష్టాలు వచ్చినా కొందరి ద్వారా వాళ్ళని ఎంకరేజ్ చేయాలా, కొంతని వాళ్ళని పైకి తీసుకొచ్చి నిలబెట్టుకోవాలి, కూర్చోబెట్టుకోవాలి, వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. ఏం లేకుండా అన్నీ నేనే, అంతా నా సాక్షి మీడియా సరిపోద్ది. బొక్కలో సాక్షి మీడియాకి అక్కడ కనీసం ఒక సింగిల్ జర్నలిస్ట్ లేడు.
ఆ తర్వాత చాలా ప్రాబ్లమ్స్ ఇలాంటివే, ఎవరిని ఎంకరేజ్ చేయడు.
అవును.
అవన్నీ ఇతన్ని ఏమవుతున్నాయంటే సంస్థాగతంగా వ్యవస్థాగతంగా అతను ఒకసారి అధికారంలో ఉన్నా కూడా దాన్ని స్ట్రాంగ్ చేసుకోలేకపోయాడు. కార్యకర్తల్ని చేజేతులా పోగొట్టుకున్నాడు అన్న పెద్ద ముద్ర ఉంది. ఇగో అతనికి పాబ్లో ఎక్స్పో ఏదే వాడు ఎక్స్పో బారో ఏదో ఉంటాడు ఒకడు, వాడి పేరు ఏంది, అతను ఎవరు అని అడుగుతాడు.
అవునులే.
అంటే ఇతనికి నాలెడ్జి పొలిటికల్గా పరంగా కానీ ఏ నాలెడ్జ్ లేదు. అతనికి తెలిసిన ఒకే ఒక నాలెడ్జ్ ఏంటంటే ఇదే, ఏది పొలిటికల్గా మైండ్ గేమ్ ఆడడం, దాని ద్వారా గెలవడం అంతే. కానీ బాబు అట్టు ఉండడు కదా. ఓవరాల్గా కూడా బాబు ఏం చేస్తాడంటే నాలెడ్జిగా ఉంటాడు. ఒక చారస్తం ఉంటుంది. ఆ చారస్తం ఇతన్ని లేకుండా చేయడం వల్ల కొంప మునుగుతూ ఉంది.
అదేలే. సర్లే,
సరే అయితే ఓకే.
సరే, బాయ్.